زندہ باد گدیالہ سری چتنجیہ ویاسہاتھل کے کرے گدیالہ سری چتنجیہ ویاسہاتھل کے کرے گدیالہ گدیالہ سری چتنجیہ جماجہ پائکن سبھو ہن گدیالہ سری چتنجیہ جماجہ پائکن گدیالہ جیڑی زندہ باد کرے دریاں دسوالے ہری کٹالے انکپریزنگ کرے ہری کٹالے ہری کٹالے انکپریزنگ کرے جیڑی ایس یو زندہ باد जय जिंदाबाद रतु जय

అది కొడిగాలి నిచ్చన సంకటనే అది తెగనే అది తెగనే అది నిచ్చన సంకటనే అది తెగనే అది నిచ్చన సంకటనే ఈ రోజు పిడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే శ్రీ చైతన్య తెలంగాణ శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి ముందు ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది ఈ రోజు పిడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో ఉన్న చౌదా క్యాంపస్ ఎదుట నిరసన వ్యక్తం చేయడం జరుగుతా ఉంది ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏవైతే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అనుమతులు లేకుండా నడిపిస్తున్నా కూడా ఇక్కడ నా జిల్లా డిఐఓ కావచ్చు ఎవరైతే డిఈఓ గారు ఎవరైతే ఉన్నారో ఏమి చర్యలు తీసుకోకుండా ఈ రోజు నీరు లాగా వివరించిన పరిస్థితి ఈ రోజు ఖమ్మం నగరంలో కనబడతా ఉంది ఒక పక్క విద్యార్థులు ప్రాణాలు పోతున్నా కూడా జిల్లా కలెక్టర్ పట్టించుకోకుండా ఈ రోజు నిర్లక్ష్యంగా వ్యవహరించిన పరిస్థితి కనబడతా ఉంది అధిక ఫీజులు వసూలు చేస్తున్నా కూడా ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆయన కూడా ప్రభుత్వం అసెంబ్లీలో కూడా ఏమి పట్టించుకోకుండా ఈ రోజు విద్యా వ్యవస్థ మొత్తం కూడా బస్టి పెట్టించిన పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది ప్రభుత్వం కూడా ఈ రోజు మొత్తం కూడా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకే కొమ్ముగాసిన పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది ఇప్పటికైనా పేద విద్యార్థుల మీద ప్రేమ ఉంటే తక్షణమే స్త్రీ చైతన్య విద్యా సంస్థలు ఏవైతున్నాయో గుర్తింపు లేకుండా నడిపిస్తున్న విద్యా సంస్థల్ని రద్దు చేయాలని చెప్పి శ్రీ విద్యా సంస్థలపై సిబిఐ విచారణ జరిపించాలి వీడియో విచారణ జరిపించి తక్షణమే వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కమిటీ తరఫు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సమస్యలు పరిష్కరించడా దశల వారి కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి ఆంధ్ర కార్యక్రమం తీసుకొని పిలుపునిస్తామని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం